హాయ్ ఫ్రెండ్స్, గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుదిపేస్తున్న లిక్కర్ స్కామ్ గురించి తెలుసుగా. ఆ స్కామ్ లో రోజుకొక హాట్ న్యూస్, పూటకొక ViralNews అలా సాగుతూనే ఉంది. ఈ స్కామ్ వెనుక ఉన్న అసలు కథ ఏంటి, ఈ స్కామ్ లో ఉన్న మాస్టర్ మైండ్ ఎవరిది అనేది ఇంకా సస్పెన్స్ గానే ఉంది. ఇప్పటికే అరెస్ట్ అయిన చంద్రగిరి మాజీ చైర్మన్ Chevireddy BhaskarReddy పాత్ర ఎంతవరకు ఉందనేది ప్రెసెంట్ HotTopic. తాజాగా SIT అధికారులు రంగంలోకి దిగడంతో రాజకీయ వర్గాల్లో కలకలం రేగింది. తిరుపతిలో జరిగిన రైడ్స్, Chevireddy ఆర్థిక లావాదేవీలు, ఆయన రైస్ టు పవర్ వెనుక ఉన్న రహస్యాలు, ఇంకా ఈ కేసు తర్వాత వెలువడబోయే రాజకీయ భూకంపం గురించి డిస్కస్ చేసుకుందాం. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. బుధవారం ఉదయం అదనపు ఎస్పీ ఆధ్వర్యంలో 15 మంది SIT అధికారులు తిరుపతిలోకి అడుగుపెట్టారు. వీరితో పాటు విజిలెన్స్ ఎస్పీ కరీముల్లా షరీఫ్ తో పాటు ప్రత్యేక బృందం కూడా వచ్చింది. మొదట తిరుపతి ఎయిర్ బైపాస్ రోడ్లోని కేవీఎస్ రియల్ ఎస్టేట్ ఆఫీస్ లో సుమారు గంట పాటు తనిఖీలు జరిపారు. అక్కడ Chevireddy కి చెందిన ఆఫీస్ ఖాళీగా ఉండటం, అక్కడ ఎటువంటి ఫైల్స్ లేకపోవడం చాలా అనుమానాలకు దారితీసింది. తర్వాత ఆఫ్టర్నూన్ టైంలో అధికారులంతా తుమ్మలగుంటలోని Chevireddy నివాసానికి వెళ్లారు. అయితే అక్కడ గేటుకు తాళం వేసి ఉండడంతో లోపలికి వెళ్ళలేకపోయారు. ఇదే ఇంట్లో Chevireddy పర్సనల్ ఆఫీస్ కూడా ఉన్నట్టు గుర్తించారు. Chevireddy తల్లి, సోదరుడు రఘునాథరెడ్డి నుంచి కొంత సమాచారం సేకరించారు. Chevireddy భార్య, కుమారులు మంగళవారమే హైదరాబాద్ వెళ్లారని తెలిసింది. ఫోన్ ద్వారా సంప్రదించి రాత్రి 10 గంటలకు ఇంట్లో తనిఖీ చేయడానికి SIT గడువు ఇచ్చింది. సాయంత్రం 4:30కి అధికారులు వెనుదిరిగారు. ఇంతటితో ఆగిపోలేదు. SIT Chevireddy కుమారుడు మోహిత్ రెడ్డికి చెందిన ఇన్ఫ్రా కంపెనీస్ లో కూడా తనిఖీలు మొదలుపెట్టారు. రికార్డుల్లో ఉన్న కంపెనీ పేర్లు, బయటికి నడుస్తున్న పేర్లకు తేడాలు బయటపడ్డాయి. అంటే బినామీ ట్రాన్సాక్షన్ స్పష్టంగా కనిపిస్తున్నాయి. విశ్వసనీయ సమాచారం ప్రకారం తుమ్మలగుంటలో మాజీ ఎమ్మెల్యే Chevireddy BhaskarReddy ఇంట్లో రోజు పొడవునా సోదాలు చేశారు. లిక్కర్ స్కామ్ దర్యాప్తులో కీలక విషయాలు బయటపడ్డాయని తెలుస్తోంది. కంపెనీ రికార్డులు, హార్డ్ డిస్క్లు SIT స్వాధీనం చేసుకుంది. Chevireddy కుటుంబ సభ్యులపై ప్రశ్నల వర్షం కురిపించారు. మోహిత్ రెడ్డి విచారణలో కొత్త వివరాలు బయటపడ్డాయి. స్థానికంగా ఉత్కంఠ, ప్రజలంతా ఆసక్తిగా గమనిస్తున్న ఈ కేసు ఎంతవరకు వెళ్తుంది అనేది ప్రశ్న. తిరుపతి జిల్లాలో లిక్కర్ స్కామ్ ఇన్వెస్టిగేషన్ వేగం అందుకుంది. లిక్కర్ స్కామ్ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన BhaskarReddy A38 గా రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అధికారులు Chevireddy ఇంట్లో ప్రతి గదిని, పర్సనల్ ఆఫీస్ ని జల్లెడ పట్టారు. డాక్యుమెంట్లను శోధించారు. 2 కంప్యూటర్లు, హార్డ్ డిస్కులు, సీసీ కెమెరాల రికార్డులు స్వాధీనం చేసుకున్నారు. కాగితాల కట్టలు, ఫైళ్లు, బ్యాంక్ రికార్డులు పరిశీలిస్తున్నారు. లిక్కర్ స్కామ్ లో A39 గా ఉన్న మోహిత్ రెడ్డిని సిట్ ప్రశ్నించింది. Kalyana Venkateswara infra, Beam spaces LLP, CMR gardens, man power services, Matchcon technologies ఈ సంస్థలకు యజమానులు ఎవరు, రిజిస్ట్రేషన్ పత్రాలు ఎక్కడా అని ప్రశ్నలు సంధించారు. న్యాయ నిపుణులు చెబుతున్నది ఏంటంటే రికార్డులు స్పష్టంగా బయటపడితేనే కేసులో బలం ఉంటుందని. ఫైనాన్స్ ఎక్స్పర్ట్స్ అభిప్రాయం ఏంటంటే ఇలాంటి స్కాములు కేవలం వ్యక్తులకే కాకుండా పెట్టుబడిదారులకు కూడా నష్టం కలిగిస్తాయని. తుమ్మలగుంట, చంద్రగిరి పరిసరాల్లో ప్రజల చర్చ ఇదే. Chevireddy ఇంటి ముందు గుమిగూడిన స్థానికులు ఏం బయటపడుతుందో చూద్దాం, ఇది పెద్ద కుంభకోణమని వినిపిస్తోందని అంటున్నారు. కొంతమంది స్థానికులు మాత్రం Chevireddy గారిపై రాజకీయ కుట్ర జరుగుతోందని అభిప్రాయపడ్డారు. ఈ సంఘటనలతో గ్రామంలో ఉత్కంఠ వాతావరణం ఏర్పడింది. తుమ్మలగుంటలో రోజు పొడవునా జరిగిన ఈ సోదాలు, లిక్కర్ స్కామ్ దర్యాప్తులో సిట్ బృందం స్వాధీనం చేసుకున్న రికార్డులు కేసులో కొత్త ఆధారాలను తెచ్చి పెడతాయో లేదో రాబోయే రోజుల్లో స్పష్టమవుతోంది. అసలు ఈ Chevireddy ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Chevireddy BhaskarReddy ఈయన వైఎస్ రాజశేఖర్ రెడ్డి సీఎం కాకముందు ఒక సాధారణ చిన్నపాటి సెటిల్మెంట్లు చేసుకుంటూ గ్రామ స్థాయిలో మాత్రమే తెలిసిన వ్యక్తి. కానీ వైఎస్ సీఎం అయ్యాక ఈక్వేషన్ పూర్తిగా మారిపోయింది. పట్టు ఇండస్ట్రీలో పెద్దగా పేరు తెచ్చుకొని వైఎస్ ను పొగడటంలో స్పెషలిస్ట్ గా మారిపోయారు. తన భార్యతో వైఎస్ పథకాలపై PhD చేయించడం, దాన్ని బాగా ప్రచారం చేయించడం ఆయనకు ఆ సమయంలో పొలిటికల్ మైలేజ్ తెచ్చిపెట్టింది. ఆ తర్వాత చిన్న చిన్న పదవులే అయినా వదలకుండా స్వీకరించి వాటిని డబ్బు మిషన్ గా మలుచుకున్నారు. వందల కోట్ల ఆస్తుల యజమానిగా ఎదిగారు. అది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. అతని మీద రెడ్ శాండ్ల్వుడ్ స్మగ్లింగ్ ఆరోపణలతో సహా ఎన్నో కేసులు ఉన్నాయి. అధికారులను బెదిరించడం, తన గన్మ్యాన్ ను పర్సనల్ పనులకు వాడుకోవడం, ఇవన్నీ ఆయన సిగ్నేచర్ స్టైల్స్. ఇప్పుడు ఇంత టాప్ లెవెల్ కి చేరుకోవడం వెనుక ముఖ్య కారణం సీఎం జగన్ తో ఉన్న క్లోజ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడమే. చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి కంటే కూడా Chevireddy జగన్ కు ట్రస్టెడ్ పర్సన్ గా ఉన్నారని పార్టీ వర్గాలు అంటున్నాయి. క్యాష్ మేనేజ్మెంట్ స్కిల్స్ Chevireddy కి మొదటి నుంచి ఉన్నాయి. పెద్ద మొత్తంలో నగదు తరలింపులు ఎలా చేయాలో Chevireddy కి ఎవరికీ లేని అవగాహన ఉందని అంటారు. తన వద్ద పనిచేసే గన్మ్యాన్లు లోయల్ పోలీస్ స్టాఫ్ ను వాడుకొని లావాదేవీలు పూర్తి చేసేవారని అంటారు. ఇటీవల Madan Reddy gunman drama, Venkatesh Naidu benami escape plan బట్టబలైన తర్వాత సిట్ కు బలమైన ఆధారాలు దొరికాయి. ఇప్పుడు Chevireddy చేసిన చిన్న చిన్న డ్రామాలు, సిట్ పై వేసే ఆరోపణలు పెద్దగా వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. ఈ లిక్కర్ స్కామ్ లో ప్రజల ఆరోగ్యాలను పణంగా పెట్టి జరిగిన దోపిడీ వెనుక చాలా పెద్ద విషయాలు బయటపడే సమయం దగ్గర పడింది. దాదాపు Chevireddy ఇంటి అడ్రస్ పై 8 డొల్ల కంపెనీలు ఉన్నట్టు తేలింది. ఇలాంటి కంపెనీల ద్వారానే కోట్ల కొద్ది డబ్బు తార్మార్ తక్రమార్ అయిందని అంటున్నారు. ఒకవైపు సిట్ తనిఖీలు వేగం పెంచుతుండగా మరోవైపు రాజకీయ వర్గాల్లో ఆందోళన పెరుగుతోంది. ఈ లిక్కర్ స్కామ్ లో కొత్త కొత్త పేర్లు బయటకు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ప్రశ్న ఒకటే, ఈ కేసు ఎక్కడ ఆగుతుంది? నిజంగా బిగ్ ఫిష్లు బయటపడతారా, లేక ఇది కూడా ఒక పొలిటికల్ డ్రామాగానే ముగుస్తుందా? చూడాలి. వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ చేసి చెప్పండి. సెలవు. మీ అంకిత, RAVI REPORTS.